సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థురాలు సుధమ్మ గారికి, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని దూసుకుపోతున్నారు. గత ఐదేండ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. బద్వేల్ నియోజకవర్గ పరిధిలో కలసపాడు మండలంలోని లింగారెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ప్రజలకు సంక్షేమాన్ని వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్న నల్లేరు విశ్వనాథరెడ్డి స్థానిక నాయకులు అడుగడుగునా పూలతో నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనతో ఎన్నో సంక్షేమ పథకాలను పొందాం. మరెన్నో అభివృద్ధి పనులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మళ్లీ ఇటువంటి సంక్షేమ పాలన కావాలన్నా, అవ్వ తాతలకు కాలు కదపకుండా ఇంటి వద్దకే పెన్షన్ అందాలన్నా అది మీ చేతుల్లోనే చేతల్లోనే ఉంది. మే పదమూడున జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ జగన్ నాయకత్వాన్ని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సామాజిక భద్రత, భరోసా, సంక్షేమానికి, స్వావలంబనకు పెద్దపీట, సమసమాజ స్థాపన చేస్తూ అన్ని వర్గాల ప్రజల సుఖ సంతోషాలే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ పరిపాలన పాలిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
నల్లా నల్లని నేలలో తొంగి చూడు, బతుకే నీళ్ళు అన్నిచ్చాడంటూ సంబరంగా చేమా కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
నాలుగు వందల యాభై కోట్ల చిలుకు లబ్ధి చేరింది. డైరెక్ట్ గా అయితేనేమి, ఇండైరెక్ట్ గా అయితేనేమి, అభివృద్ధి పరంగా అయితేనేమి. అందులో భాగంగా కలసపాడుకు నూట అరవై కలసపాడు మండలానికి నూట అరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్ గా మనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాంకు ట్రాన్స్ఫర్ల ద్వారా నలభై మూడు కోట్ల డబ్బులు ఇవ్వడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే, జగనన్న ఎలక్షన్ లో నవరత్నాలలో భాగంగా విద్యా వైద్యానికి ఎక్కువ పీట వేశాడు. ఎందుకు వేశాడంటే విద్య వైద్యం ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి విద్యా వైద్యానికి వేశాడు. విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థలో భాగంగా మన జగనన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేటు పాఠశాలలుగా తీర్చిదిద్దడం జరిగింది. ఎంతో మందికి అద్భుతంగా శానిటైజేషన్ విషయంలో కానీ, బుక్కుల విషయంలో కానీ, డ్రెస్సుల విషయంలో కానీ, మధ్యాహ్నం భోజన విషయంలో కానీ, పిల్లలు చదువుకునే విషయంలో వైఎస్ హాస్టల్ వసతి అటు కూడా అయితేనేమి అన్ని విధాలా తీర్చడం జరిగింది. ప్రపంచ స్థాయిలో విద్యా వ్యవస్థలో పోటీ పడాలని చెప్పి ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఐఫెల్, టోఫెల్, ఐబీ, సిబిఎస్ఈ సిలబస్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొక పోతే ఆరోగ్యపరంగా ఎత్తుకుంటే ఇంతకుముందు మనకు ఆరోగ్యశ్రీ కేవలం పది లక్షల రూపాయల పరిమితి ఉండేది. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిమితి చేయడం జరిగింది. ఇకపోతే ప్రతి హెల్త్ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల హెల్త్ క్లినిక్ పెట్టి ప్రతి ఇంటికి ఒక ఫ్యామిలీ డాక్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టి వందలాది మంది డాక్టర్లను కూడా పెట్టించడం జరిగింది. మన బద్వేల్లో డయాలసిస్ సెంటర్ ఇన్ని రోజులు మనం ఎక్కడైనా కిడ్నీ పేషెంట్ డయాలసిస్ కోసం కడపను, ప్రొద్దుటూరు, హైదరాబాద్, నెల్లూరు పోవాల్సిన పరిస్థితి. ఈ రోజు బద్వేల్లో కూడా మనకు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. బాబు పంచాయతీ ఉన్నటువంటి ముదిరెడ్డిపల్లె, లింగారెడ్డిపల్లె గ్రామస్తులకు, నల్లగుండపల్లె గ్రామస్తులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, అభిమానులకు, అక్క చెల్లెమ్మలకు, అవ్వ తాతలకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. ప్రచారంలో భాగంగా నాకు ముదిరెడ్డిపల్లె రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ముదిరెడ్డిపల్లెతో గత నాకు ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపార రీత్యా కానీ, స్నేహితుపరంగా కానీ, రాజకీయ కానీ అవినాభావ సంబంధం ఉంది. అందుకే నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతోషపడుతున్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి, బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి, మన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మాటిచ్చాడో, మేనిఫెస్టోలో మాటిచ్చాడో, చెప్పిన పథకాలన్నీ మాట చెప్పకుండా మడమ తిప్పకుండా దాదాపు డైరెక్ట్ గా డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, బ్యాంక్ అకౌంట్ ద్వారా లక్ష డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పాడంటే ప్రచారంలో భాగంగా కులాలు చూడం, మతాలు చూడం, పార్టీలు చూడం, వర్గాలు చూడం అని చెప్పి ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి. ఏమైనా నా వల్ల మీకు లబ్ధి చేరుకుంటే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో కూడా ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ఒక్క నాయకుడు కానీ నా వల్ల లబ్ధి పొందుంటే ఓటు వేయండి అని చెప్పిన వారు ఎవరూ లేరు. చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. మన అభివృద్ధి పరంగా చూస్తే మన బద్వేల్ తాలూకాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సంవత్సరాలు కరోనా విపరీత అందరూ ప్రపంచం.